ఆధ్యాత్మిక కదంబం సంతృప్తి. మనిషికి ఉన్నది తృప్తి, పశువుకు తిన్నది తృప్తి అని నానుడి. ఉండటం అనే దాన్ని ఆస్తిపాస్తులకు పరిమితం చేయకుండా మానవత్వానికి జోడించి ఆలోచిస్తే తృప్తి అనే మాట అర్థమవుతుంది. కుటుంబ పోషణకు, నిత్యావసరాలకు సరిపోయేంత సంపదతో మనిషి తృప్తి పడగలిగితే అదే మనశ్శాంతి. తీర్చుకున్న కొద్దీ పెరిగే కొత్త కోరికల కుప్ప మనసు. దాన్ని గాడిలో పెట్టగలిగే మంత్రదండం బుద్ధి. ఆర్జించడం తప్పు కాదు. ఊటబావిలో ఊరే నీళ్ల వల్లే ఉబికి వచ్చే కోరికలు తీర్చుకోవడం కోసమే ఆర్జించడం తప్పు. పారమార్థిక చింతనను పక్కన పెట్టి కేవలం ఆర్జించడమే ధ్యేయంగా, ఆశలు తీర్చుకోవటమే పరమార్థంగా బతికేవారికి చివరికి మిగిలేది అసంతృప్తే. ఎందుకంటే కష్టించి ఆర్జించిన సంపదను ధారపోసిన తర్వాత దాన్ని అనుభవించే వారసుల నుంచి ఆశించిన ప్రేమ లభించడం ప్రశ్నార్థకమే కనుక. ఆ కొన్న కూడె అమృతము తా కొంకక నిచ్చువాడే ధాత దరిత్రిన్ సాకోర్చువాడు మనుజుడు తేకువ కలవాడే వంశతిలకుడు అంటాడు సుమతి శతకారుడు బద్దెన. తృప్తి ఎక్కడ ఉంటుందో చూపించే అక్షరజ్యోతి తులచి. తృప్తి అనే ఒక మానసిక భావన. తామస ఆలోచనలకు తావివ్వని మనసు తేలికగా తృప్తి చెందుతుంది. పాండవులు ఐదుళ్లతో తృప్తి పడతారని చెప్పిన కృష్ణుణ్ణి నమ్మిన అహంకారి దుర్యోధనుడు. అతగాడు మనసు అభద్రతాభావం, అసూయ లొంగదీసుకొని అసంతృప్తికి, తర్వాత కురుక్షేత్రానికి దారితీశాయి. తృప్తి లేకపోవడం వల్లనే మకరందాన్ని అపరిమితంగా తాగుతూ పొద్దరిగిన తుమ్మెద కలువు ముడుచుకోవటాన్ని గమనించక ఊపిరాడక మరణిస్తుంది. తృప్తి లేని వాడికి ఏది దొరికినా ఎంత దొరికినా సంతోషం కలగదు. జీవితం ఆశాంతం, అశాంతితోనే గడుస్తుంది. ఓ చలిరాత్రి వీధిలో పడుకున్న అభాగ్యుడికి దుప్పటి కప్పి వచ్చినప్పుడు, వైద్యం అందక అలమటిస్తున్న రోగికి సాయం అందించినప్పుడు, నిరుపేద విద్యార్థికి ఫీజు కట్టినప్పుడు ఆ సాయం పొందిన వారి కన్నా చేసిన వారికి కలిగే తృప్తి కొలమానం ఉండదు. ఉన్నదాంతో తృప్తి పడినప్పుడే ప్రశాంతంగా ఉండగలం. ఆ ప్రశాంతత లభించిన మనిషి అనారోగ్యం త్వరగా దరిచేరదు, ఆయుష్ పెరుగుతుంది. ప్రకృతిలో పక్షులను, జంతువులను ఎప్పుడో తప్ప వ్యాధులు సోకి మరణించడం చూడడం. మనిషి కూడా అంతే. అత్యాశలకు పోకుండా, ఈర్ష్య అసూయలకు లోను కాకుండా మనగలిగితే తృప్తిగా జీవించి తృప్తిగా పరమాత్మను చేరుకోవచ్చు. అయితే విజ్ఞాన సముపార్జన విషయంలో తృప్తి ఉండకూడదు. నిరంతరం నేర్చుకోవాలనే తపన, నేర్చిన జ్ఞానాన్ని పదువురికి పంచాలన్న సదుద్దేశము ఉత్తమ లక్షణాలు. కొత్త విషయాలు తెలుసుకోవటం, సజ్జన సాంగత్యం, సేవా ప్రవృత్తి వంటివి మనిషిని ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి తీసుకెళ్తాయి. స్వస్తి.